ప్రొఫెసర్లు వచ్చినాం ఇక్కడికి. నేను రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని, రిటైర్డ్ కలెక్టర్ని, డాక్టర్లు వచ్చినాము. ఇక్కడ రచయితలు, కవులు వచ్చిండ్రు. సో అట్లాగే విద్యావేత్తలు వచ్చిండ్రు, గొప్ప వామపక్ష నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు వచ్చిండ్రు, అట్లాగే మంచి యాక్టివిస్టులు వచ్చిండ్రు. ఎందుకు వచ్చిండ్రు ఇంతమంది? అందరం కూడా తలా ఇంత డబ్బేసుకొని ఈ బస్ వేసుకొని మండు టెండలో రాష్ట్రం అంతా తిరుగుతున్నాం. ఏం కర్మ పట్టింది మాకు, ఎందుకు తిరగాలి మేము అంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ రాష్ట్రము గత 10 సంవత్సరాలలో చాలా నష్టపోయింది. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడించినాము, పక్కన పెట్టేసినాం. కానీ ఇప్పుడున్న ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు, కేంద్ర ప్రభుత్వాన్ని నడిపించే ఎన్నికలు. ఆ ఎన్నికల్లో సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు చెప్దామని ఇక్కడికి రావడం జరిగింది. ఈ కేంద్ర ఎన్నికలు గత 10 సంవత్సరాలు ఎవరు పరిపాలిస్తున్నారు అంటే బీజేపీ పార్టీ, మోడీ గారు, కమలం పువ్వు గవర్నమెంట్ ఈ దేశాన్ని మొత్తాన్ని పరిపాలిస్తున్నది. 10 సంవత్సరాలంటే చాలా పెద్ద కాలము. కానీ ఇప్పటికీ కూడా ప్రధానమంత్రి మోదీ గారు, 52 ఇంచుల చెస్ట్ ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు ఆయనకు ఆయన గొప్పలు చెప్పుకుంటూ గత 10 సంవత్సరాలలో ప్రజలకు ఏం సేవ చేసిండు, ప్రజలకు ఏమి అభివృద్ధి చేసిండు అనే విషయాలు చెప్పకుండా ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నాడు. అట్లాగే అపోజిషన్ ప్రతిపక్ష నాయకుల గురించి ఏందేందో చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు. మీ మంగళసూత్రాలు లాక్కొని వాళ్ళకి ఇస్తారు వీళ్ళకి ఇస్తారు అని చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు. అట్లాగే ఒక భయంకరమైనటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నాడు దేశంలో. అంటే మతాల మధ్య చిచ్చు పెట్టుకోవడాలు, ఇలాంటివి రకరకాల జిమ్మిక్కులు చేస్తున్నాడు. నిజానికి ప్రభుత్వం ఏం చేయాలి? మన పిల్లలకి మనకి ఉపయోగపడేటట్లుగా ఉపాధి సృష్టించాలి, ఉద్యోగాలు సృష్టించాలి. అట్లాగే మన పిల్లలకు మంచి బడులు కట్టించాలి, నాణ్యమైన విద్య ఇచ్చేటువంటి బడులు, నాణ్యమైన ఆరోగ్య సేవలు ఇచ్చేటువంటి ఆసుపత్రులు కట్టాలి. సో మంచి సుపరిపాలన చేయాలి. కానీ ఇప్పటి వరకు ఈ మోడీ గారు, ప్రధానమంత్రి గారు గత 10 సంవత్సరాలలో సుమారుగా 12 లక్షల కోట్ల రూపాయలు మీరు పప్పుల మీద, ఉప్పుల మీద, నూనె మీద, పెట్రోల్ మీద, డీజిల్ మీద పన్ను కడితే 12 లక్షల కోట్ల రూపాయలు ఢిల్లీకి తీసుకుపోయి మనకేం చేసిండబ్బా అంటే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇంత డబ్బు తీసుకుపోయిన తర్వాత కూడా ఒక్క బడి కట్టేయలేదు, ఒక్క ఆసుపత్రి కట్టియలేదు, ఒక్క యువకుడికి యువతికి ఉద్యోగం ఇప్పించలేదు, ఒక్క ఇల్లు కూడా పేదోళ్ళకి ఇల్లు కూడా కట్టియలేదు. ఏం చేసిన 10 సంవత్సరాలు అంటే వీళ్ళు చేసిన పని ఏందయ్యా అంటే మొత్తం పెద్ద పెద్ద కార్పొరేట్లు బడా బాబులకి వాళ్ళకి నష్టం వచ్చిందని 16 లక్షల కోట్ల రూపాయలు మన డబ్బుని, మనం డబ్బులు బ్యాంకులో దాచుకున్న డబ్బుని వాళ్ళందరికీ పంచిపెట్టిండు. దారుణమైనటువంటి ఇలాంటి బడా బాబులకు చేసే సేవలు ఆదానికి అంబానికి సేవ చేసుకుంటూ మన రైతుల నోట్లో మట్టి కొడుతున్నాడు, మన యువత నోట్లో మట్టి కొడుతున్నాడు, మన పేద ప్రజల నోట్లో మట్టి కొడుతున్నాడు. ఎన్ని రకాల అబద్ధాలు ఆడుతున్నాడు ఈ మోడీ గారు. ఈ విషయాలు మీకు చెప్పడానికే మేము ఇక్కడికి వచ్చినాము. మాకు ఓటేమని చెప్పి నీకు అడిగి నీకు రాలేదు. ఉదాహరణకి ఈ మహానుభావుడు మోడీ గారు ఏం చెప్పిండయ్యా అంటే 2014లో 10 సంవత్సరాల క్రితము నన్ను ప్రధానమంత్రిని చేస్తే విదేశాలలో ఉన్నటువంటి 72 లక్షల కోట్ల రూపాయల నల్లధనం తీసుకొస్తాను, అది మన దొంగలు, మన బడా బాబులు, మన కాంట్రాక్టర్లు, మన రాజకీయ నాయకులు విదేశాల్లో దాచిపెట్టుకున్నటువంటి నల్ల డబ్బుని తీసుకొచ్చి ఇంటింటికి 15 లక్షల రూపాయలు నేను బ్యాంకుల అకౌంట్లో వేస్తా అని చెప్పిండు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వినండి, ఎవరికైనా కానీ 15 లక్షల రూపాయలు మీ అకౌంట్లో పడ్డాయా? మీ ఊర్లో ఎవరికైనా ఒక్కరికన్నా మీ అకౌంట్లో పడ్డాయా? మీ మండలంలో పడ్డాయా? మీ నియోజకవర్గంలో పడ్డాయా? మీ జిల్లాలో పడ్డాయా? ఈ దేశం మొత్తము 40 కోట్ల మంది కుటుంబాలు ఉంటే ఒక్క కుటుంబానికి కూడా 15 లక్షల రూపాయలు పడలేదు. మరి ఎందుకయ్యా అంత పెద్ద అబద్ధం ఆడినావు? ఎందుకు అధికారంలోకి రావాలని అంత తాపత్రయము? అంటే ప్రజలను మోసం చేసి అబద్ధాలు ఆడుకుంటూ నువ్వు ఓట్లు దొబ్బుదామనే నీ ప్రణాళిక తప్ప నీకేమైనా మంచి పనులు చేసే ఉద్దేశం ఉందా అని మేము ప్రొఫెసర్లమి, ఇంజనీర్లమి, ఐఏఎస్ ఆఫీసర్లమి, జడ్జిలమి ఈ ప్రధానమంత్రిని అడుగుతున్నాము. 2015లో ఏం చెప్పిండయ్యా ఈ మహానుభావుడు అంటే, మోడీ గారు ఏం చెప్పిండయ్యా అంటే 2022 సంవత్సరం కల్లా దేశంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబానికి ఒక మంచి ఇల్లు కట్టిస్తా అని వాగ్దానం చేసిండు. మరి 2022 అయిపోయింది, 2023 అయిపోయింది, 2024 వచ్చింది. మరి ఇప్పటికల్లా ఇప్పటి వరకు అటువైపు మన బీఆర్ఎస్ కేసీఆర్ ఇల్లు కట్టారు, డబ్బులు బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను కట్టించలేదు. ఈ మోడీ గారు కూడా 2022 కల్లా అందరు కట్టిస్తా అన్నోడు. ఈ రోజు మీ ఊర్లో ఎక్కడన్నా మోడీ కట్టించిన ఇల్లు కనబడుతుందా? మీ మండలంలో మోడీ కట్టించిన ఇల్లు కనబడుతుందా? మీ జిల్లాలో మోడీ కట్టించిన ఇల్లు కనబడుతుందా అంటే ఎక్కడ ఒక్క ఇల్లు లేదు. ఎందుకు ఇంత పెద్ద అబద్ధాలు ఆడి ప్రజల్ని మోసం చేయడం ఎందుకు? పేదల్ని మోసం చేయడం ఎందుకు? ఇందాక చెప్పినట్టుగా ఈ రాష్ట్రం నుంచి 12 లక్షల కోట్ల రూపాయలు మోడీ గారు జిఎస్టీ పన్నుల రూపంలో, కార్పొరేట్ పన్నుల రూపంలో అక్కడ తీసుకుపోయి మొత్తం రాష్ట్రం మొత్తంలో ఒక్క బడి కూడా, ఒక్క ప్రభుత్వ బడి కూడా కట్టలేదు మన పిల్లలకు ఉపయోగపడడానికి. ఒక్క గవర్నమెంట్ ఆసుపత్రి కూడా బాగు చేయలేదు, ఒక్క కొత్త ఆసుపత్రి కట్టలేదు.
అట్లాగే ఒక్క ఇల్లు కట్టేయలేదు. అట్లాగే మనకి ఇంకొక పెద్ద మోసం ఏం చేసిండు నేనే 2014లో ఏం చెప్పిండు మనకి? మా గవర్నమెంట్, మా బీజేపీ గవర్నమెంట్, మా కమలం పువ్వును మీరు గెలిపిస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు నేను మీ యువతకి ఇస్తాను అని చెప్పిండు. అంటే ఇప్పటికి 10 సంవత్సరాలు అయింది. అంటే 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయని అడుగుతున్నాము. నిజంగా 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చి ఉంటే మన రంగారెడ్డి జిల్లాకి కనీసము 10 లక్షల ఉద్యోగాలు రావాలి మన పాపులేషన్ జనాభా నిష్పత్తి ప్రకారము. మరి ఈరోజు 10 లక్షల ఉద్యోగాలు రంగారెడ్డి జిల్లాలో కనబడుతున్నాయా? ఎక్కడన్నా మీ దోస్తుల పిల్లలకు కానీ, మీ ఇంట్లో కానీ, మీ ఊర్లో కానీ, మీ మండలంలో కానీ, మీ జిల్లాలో కానీ ఎక్కడన్నా మోడీ గారు ఇప్పించిన ఉద్యోగం మీకు కనబడుతుందా అని మేము అడుగుతున్నాం. మేము ఈ ప్రధానమంత్రిని ఎందుకు ఇంత పచ్చి మోసాలు, పచ్చి అబద్ధాలు ఆడుకుంటూ చేస్తున్నాడు అంటే ఏంటి, ఏంది, ఎందుకు ఇలా చేస్తున్నాడు ఇతను అంటే ఎట్లన్నా చేసి ఈ పేదలను పేదరికంలోనే ఉంచాలి, ఎప్పటికీ వీళ్ళు ఉద్యోగాలు లేకుండా, చదువు లేకుండా, ఆరోగ్యాలు బాగుపడకుండా, ఇండ్లు లేకుండా ఇట్లాగే ఉండాలి. కానీ బడా బాబులు కార్పొరేట్లు వాళ్ళకి మొత్తము దేశ వనరులని దోచిపెట్టి కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఆదాని ఉన్నాడు, వాళ్ళ దోస్తు, బాగా జిగ్రి దోస్తు, మోడీ గారి జిగ్రి దోస్తు. ఆయన ప్రధానమంత్రి కాకముందు ఆయన బ్యాలెన్స్ షీట్ ఎంత అయ్యా అంటే 6,600 కోట్ల రూపాయలు మాత్రమే ఆయన దగ్గర ఆయన ఆస్తుల విలువ. బట్ ఈరోజు 10 సంవత్సరాలు అయిన తర్వాత ఈ మోడీ గారి సహాయంతో, దోస్తు జిగ్రి దోస్తు సహాయంతో ఈరోజు 12 లక్షల కోట్లకి అధిపతి అయిండు. ఈ 12 లక్షల కోట్ల రూపాయలు ఎవరి? అవి మనవి కాదా అని మనం అడగాలనా అడగొద్దా? ఈ రకంగా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఒకటా రెండా? సో ఈ దుర్మార్గ పనులు చేసుకుంటూ మనకు అభివృద్ధి గురించి మాట్లాడకుండా ఏదేదో విషయాలు మాట్లాడి మొత్తము సమాజంలో రకరకాల మనుషుల మధ్యలో, రకరకాల సమాజాల మధ్యలో చిచ్చు పెట్టుకుంటూ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ మహానుభావుడు మళ్ళీ వస్తే, మళ్ళీ బీజేపీ కమలం పార్టీ వస్తే మనకు పెద్దలు ఇచ్చినటువంటి రాజ్యాంగము, ఆ రాజ్యాంగ విలువలు, ఆ రాజ్యాంగ హక్కులు, రాజ్యాంగంలో ఇచ్చినటువంటి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీస్కి వీళ్ళందరికీ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఈ మహానుభావుడు రద్దు చేసే అవకాశం ఉంది. మీరు ఇప్పుడు దేశం మొత్తంలో చర్చ జరుగుతుంది, మీరు చర్చను చూస్తూ ఉన్నారు. అంటే ఈ మొత్తానికి ఈయన చెప్పులు కుట్టేటోళ్ళు చెప్పులు కుట్టాలి, కుండలు చేసేవాళ్ళు కుండలే తయారు చేయాలి, సో తాటి చెట్టు ఎక్కే వాళ్ళు తాటి చెట్టే ఎక్కాలి. కానీ పెద్ద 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 కులాల వాళ్ళు మాత్రము పెద్ద పెద్ద పనులు చేసుకుంటూ బాగా డబ్బు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు దొయ్యాలి. ఇలాంటి ఒక భావజాలం ఉన్నటువంటి పార్టీ కమలం పువ్వు పార్టీ, బీజేపీ పార్టీ, మోడీ గారు అనేది మనం అందరం కూడా గమనించాలి. అట్లాగే ఈ దేశంలో 55% మంది వెనుకబడిన తరగతుల కులాలు ఉన్నాయి మనకి, వెనుకబడిన తరగతుల కులాలు ఉన్నాయి మనకి. 55% ఉంటే ఈయన నేను బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకొని ఈరోజు దేశంలో కులగణన చేయమంటే, బీసీలకి బాగా ఉపయోగపడే కులగణన చేయమంటే కులగణన లేదు, గిలగణన లేదు, ఇదంతా వేస్ట్. ఇది మరి సుప్రీంకోర్టులో కూడా పోయి చెప్పుకున్నాడు ఆయనే, ఈ కులగణన చేస్తే గొడవలు అయిపోతే, కులాల మధ్య గొడవలు అవుతాయి అని చెప్పేసి అబద్ధాలు ఆడి కులగణన చేయటం లేదు. కులగణన చేస్తే మన వెనుకబడిన తరగతుల కులాల వాళ్ళకి 55% ఉన్నటువంటి అత్యధికంగా జనాభా కలిగినటువంటి బీసీలకి చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు వాళ్ళకి 55% ఉంటే, మన బీసీ కులాలకి 55% ఉంటే జనాభా రిజర్వేషన్లు మాత్రము 27% ఉన్నవి. ఈ మహానుభావుడిని బీసీ ప్రధాని అని చెప్పుకున్నాడు, మరి 27%ని 50%కి ఎందుకు తీసుకుపోడు, ఎందుకు చట్టం చేయడు? ఇవన్నీ మనము అడగాల్సిన అవసరం ఉందా లేదా అని మేము ప్రజల్ని మీ దగ్గర అడగదలుచుకున్నాము. సో దయచేసి ఇవి చెప్పుకుంటూ పోతే మనకు తెగనే తెగదు. కానీ ఇప్పుడు ఎలక్షన్ మీటింగ్లలో ఈ మోడీ గారు ఎక్కడైనా కానీ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడా? ఎంతసేపు ఆ పార్టీ దొంగ పార్టీ అంటాడు, ఈ పార్టీ దొంగ పార్టీ అంటాడు, ఆయన చేసింది మాత్రము ఎక్కడ చెప్పడు. చివరికి ఒక మాట చెప్పి ముగిస్తాను. ఈ మహానుభావుడు ఏం చేశాడయ్యా అంటే, ఈ పెద్ద పెద్ద బడా బాబులకి నష్టం వచ్చిందట, వాళ్ళ కంపెనీలకు నష్టం వచ్చిందట, నష్టం వచ్చిందని చెప్పేసి 16 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసి పడేసిండు. సో అంటే ఇలాంటి దుర్మార్గాలు చెప్పుకుంటూ పోతే మోడీ గారి చాలా ఉన్నవి. అందుకనే మేము ఈ ప్రభుత్వాలకి భయపడకుండా ప్రొఫెసర్లమి, ఐఏఎస్ ఆఫీసర్లమి, జడ్జిలమి, అట్లాగే డాక్టర్లమి, ఇంజనీర్లమి, యాక్టివిస్టులమి, కవులం, రచయితలం అందరం కూడా మేము రోడ్లు పట్టుకొని రాష్ట్రం అంతా తిరుగుతున్నాము. తిరిగి ఈ మోడీ గారు చేయనటువంటి పనులన్నీ చెప్పి ఈసారి దయచేసి మళ్ళీ మూడోసారి కానీ ఈ ప్రైమ్ మినిస్టర్ మళ్ళీ ఈ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే దేశం సర్వనాశనం అవుతుంది. దేశం మొత్తం కూడా పేదరికం పేదరికంలాగా ఉంటుంది, ధనవంతులంతా కూడా బడాబాబులంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఈరోజు 1% ఉన్న ధనవంతుల దగ్గర దేశంలో ఉన్నటువంటి 45% సంపద 41% జనాల దగ్గర. ఆ 1% ఎవరయ్యా అంటే గుజరాత్ బనియాలు, ఉత్తర భారతదేశం బనియాలు, ఆ కంపెనీల దగ్గర ఈరోజు 45% సంపద పోగా ఉన్నది 1% వాళ్ళ దగ్గర. అదే కదా, అందుకనే మేము రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాము. తెలంగాణ మొత్తం నాశనం అవుతుంది. ఇంతకు ముందు బీఆర్ఎస్ నుంచి ఆయన నాశనం చేసిపోయిండు, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోడీ గారు నాశనం చేస్తున్నాడు గత 10 సంవత్సరాల నుంచి. మనందరికీ ఏంది అర్థం కాదు ఏంటంటే, అన్ని బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటాము, కానీ పన్నులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సగం పన్నులు పోతే కేంద్ర ప్రభుత్వానికి సగం పన్నులు పోతాయి. మరి సగం పన్నులు పోయినప్పుడు అక్కడ వాళ్ళకు బాధ్యత ఉండదా? మన పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ఉండదా? మన పిల్లలకి మంచి నాణ్యమైన విద్య ఇచ్చే మంచి స్కూళ్ళు కట్టే బాధ్యత ఉండదా? మనందరికీ కూడా కేర్ లాంటి ఆసుపత్రులు, అపోలో లాంటి ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు ఎందుకు కట్టరు? మనకి చేవెళ్లలో ఒకటి ఎందుకు కట్టరు? పరిగిలో ఒకటి ఎందుకు కట్టరు? వికారాబాద్లో ఎందుకు కట్టరు? ఎందుకు మనం ఈరోజు చిన్న పై బాగాలేకపోయినా ఏం రోగం వచ్చినా హైదరాబాద్ పరిగెత్తాలి? ఎందుకు ఈ వ్యవస్థ ఈ అన్యాయం ఏంటి, ఈ కష్టాలు ఏంటి? అందుకని దయచేసి మీరు ప్రజలారా, మేము ఒకటే కోరుకుంటున్నాము, ఇదంతా కూడా ఈ భావజాలం ఉన్నటువంటి అసమానత భావజాలం ఉన్నటువంటి బీజేపీ పార్టీని ఈసారి మూడోసారిని మీరు ఓటు వేయకండి. మీరు ఏ పార్టీ కన్నా ఓటు వేసుకోండి, కానీ కమలం గుర్తుకు మాత్రం ఓటు వేయొద్దని చెప్పేసి చెప్పడానికి మేము రావడం జరిగింది.